బీకే బంగారప్ప. నాకు 86 ఏండ్లు నా వయసు. 1939 డేట్ ఆఫ్ బర్త్. 86 ఏళ్ళు నాకు. అప్పటి నుంచి నేను 15 ఏళ్ళ నుండి దీంట్లో తోటలో పని చేసుకుంటూ, మా నాయన మా తాతలతో కూడా పని చేసుకుంటూ ఇది దీంట్లో జీవనం గడుపుకుంటూ ఉన్నవాళ్ళము. మాకు ఎక్కడ చూసినా సెంటు స్థలం లేదు. ఏమి ఎక్కడ చూసినా సెంటు స్థలం లేదు. దీన్నే మాకు ఆధారం. దీన్ని తీసుకొని బతుకుంటా అంటే ఈ నాయన డీలర్లు దొంగనా కొడుకులు వచ్చి అందరు వాళ్ళతో బాబా బీదలతో లెక్కలు తీసుకొని అన్ని అన్యాయం చేసుకొని మమ్మల్ని మా నోర్లు కొడుతున్నారు. దయచేసి కామందుల వారు వీళ్ళపైన చర్యలు తీసుకొని ఎత్తికి లోపలేసి ఇచ్చేసారి కొంచెం బాధాలని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
8 సెంట్లు మొత్తం ల్యాండ్ ఇది. 7 ఎకరాల 78 సెంట్లో ఐదో లెటర్ వచ్చేసి 35 సెంట్లు. ఇది ఆరో లెటర్ కింద మాకి 1986లో పాస్బుక్లు ఇచ్చినారు, ఎంఆర్ఓ ఇచ్చినారు, ఆర్ఓ ఇచ్చినారు, అందరూ ఇచ్చినారు. ఆ పాస్బుక్ రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. దీన్ని మాకు మా నాయనగారు 1980లో చనిపోయినారు. అప్పటికి మా నాయనకి 86 ఏళ్ళు, ఆ తర్వాత నాకు 60 ఏళ్ళు. దీంట్లోనే సేవ సాగు చేసుకుంటూ బతుకుంటూ వచ్చి ఇదే మాకు ఆధారము. మా కుటుంబాలు కనీసం అంటే తల్లి పిల్ల జల్లు వేసుకున్నా కూడా ఈ పొద్దు 100-200 మంది పైన ఉన్నారు. వాళ్ళకందరికీ పంచినా కూడా అర్ధ సెంటు కూడా రాదు ఈ స్థలము. దీన్ని వీళ్ళు నాయకులు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర 2000 3000 రూపాయలు డబ్బులు తీసుకొని బీదోళ్ళకని చెప్పేసి కొట్టాలు వేపించేసి మా స్థలాన్ని ఆక్రమించుకుంటున్నారు. దానికి మేమంతా బాధపడుకుంటూ వచ్చి ఆ కొట్టాలన్నీ పీకేసుకుంటున్నాము.
ఎవరు వేసినారు కొట్టాలు? ఎవరు డబ్బులు ఇప్పించుకున్నారు? వాళ్ళ పేరు?
బాలరాజు, హరి, వాళ్ళు మేము మా పిల్లలు తెలుసు, కుల్లాయప్ప, వీళ్ళంతా నాయకులంట. దీనికంతా వేసుకొని తీసుకున్నారు. మాకు 86 నుంచి మేము అప్లై చేసుకొని 86లో అర్జీలు పెట్టుకుంటే ఎంఆర్ఓ మీరు చేసుకుంటున్నారు కదా మీ భూమి, ఎంఆర్ఓ మాకి పాస్బుక్లు ఇచ్చినారు, రికార్డులు కూడా ఉన్నాయి 86లో. అప్పటికి మాకు 1924లో సబ్ డివిజన్ పెట్టింటే 34లో వచ్చింది. అప్పటికి బ్రిటిష్ కాలంలోనే సబ్ డివిజన్ అయింది. ఏమంటే మా నాయనగారు ఎవరు పని చేసుకుని కూలి చేసుకునేటోళ్ళు కాబట్టి దీన్ని పట్టించుకోక మళ్ళీ మేము మా మనమోళ్ళు మా కొడుకులు కలిసి దీనికి అర్జీలు రాసి పెడితే అప్పుడు దవలా సెక్రటరీ దవలా గారు కూడా రాసిన రికార్డు అంతా దవలా రాసినాడు, ఆయన కూడా ఉన్నాడు. వాళ్ళంతా రాసి మాకు ఇచ్చినారు చూడు, ఇది ఇవే ఆధార్.
మాకు బీదలని మా పెద్దల దాటి ఇప్పుడు వరకు గుంతలు పొడుచుకొని వంకుల్లో సాగు చేసుకుంటే భూములకి మా పైన ఇంతవరకు ఎవరే కానీ దీనికి కొట్టాలు వేస్తామనుకోకుండా ఉన్న వాళ్ళు మాకు అదే పని కొట్టాలు వేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తూ తర్వాత ప్రతి ఒక్కరు నాయకుల మారి వచ్చి ఆ పార్టీ అని ఈ పార్టీ అని వసూలు చేసుకుంటూ మా కొట్టాలు మా మీద మా కడుపులు కొట్టేదానికి వచ్చినారు. అయితే మాకు ఈ 100 ఏళ్ళ సంవత్సరంలో మా తాతల గారు కట్టింటే ఇప్పుడు వరకు గుంతలు పొడుచుకుని వంకల్లో వాగుల్లో మా బతుకులతో మేము వడ్డీ వాళ్ళమైనా మేము బతుకునేసి ఇది ఉంటే ఆధారం ఉంటే మా దాన్ని కూడా లేకుండా చేసి ఈ రకంగా చేస్తున్నారు. కాబట్టి ఒకటి బాల పెద్దన్న, తర్వాత హరి, తర్వాత గోవిందరాజులు, వీళ్ళు పార్టీలు అనే నాయకులు అని చెప్పేసి అని అదే పనిగా ఏంటి అంటే ఏంటి మాట్లాడుకుంటా మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ రక వాళ్ళే మాకే ఇబ్బంది కల్పించి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని మా పట్టా భూములు మాకు కావాలని చెప్పి.